ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం ఆగస్టు 18వ తేదీ నుండి ఆగస్టు 24వ తేదీ వరకు గల వారఫలాల్లో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వృషభ రాశి వారు ఈ వారం మీ కుటుంబంలో మీరు మీ అవగాహనతో సయోధ్య పొందగలుగుతారు. ఇది సభ్యుల్లో సామరస్యం మరియు సోదరభావాన్ని పెంపొందిస్తుంది. ఇది మీ కుటుంబం యొక్క సామాజిక స్థితిని కూడా బలోపేతం చేస్తుంది మరియు సభ్యుల్లో సరైన ఖ్యాతిని పొందడంలో మీకు విజయం లభిస్తుంది. అలాగే ఈ వారం మీ ప్రేమ జీవితానికి సంబంధించింది చాలా బాగుంటుంది. అలాగే మీరు ఈ వారం కెరీర్ కి సంబంధించిన ప్రయాణంలో వెళ్లాల్సి ఉంటుంది. కానీ ఈ ప్రయాణం మీకు అంత మంచిది కాదు. ఎందుకంటే ఈ సమయంలో మీరు ప్రయాణం నుండి డబ్బుని కోల్పోతారు. కానీ మీ శక్తి మరియు సమయం రెండింటినీ వృధా చేయడం మీ మానసిక ఒత్తిడిని పెంచడానికి ప్రధాన కారణమవుతుంది. ఇంకా ఈ వారం వృషభ రాశి విద్యార్థులు వారి ఉపాధ్యాయులు మరియు తల్లిదండ్రుల మద్దతు పొందుతారు. అటువంటి పరిస్థితుల్లో మీరు మీ ఉపాధ్యాయుల సహాయాన్ని పొందుతారు. మీరు కుటుంబంలో అన్ని అవరోధాల్ని తొలగించండి. ఇంకా మీ జీవిత భాగస్వామితో ప్రేమ యొక్క క్లైమాక్స్ ని మీరు అనుభవిస్తారు. అలాగే ఈ సమయంలో మీరిద్దరూ వేరే ప్రపంచంలో విహరిస్తారు. ఒకరితో ఒకరు విలాసాల్ని ఆనందిస్తారు. అలాగే బృహస్పతి మొదటి ఇంట్లో 8వ ఇంటికి అధిపతిగా ఉన్నందున మీ ఆర్థిక భవిష్యత్తును పరిగణలోకి తీసుకుంటే ఈ వారం ఎవరికి డబ్బు ఇవ్వకూడదు, ఎవరి నుండి రుణం తీసుకోవద్దని సలహా. ఇంకా కేతు 5వ ఇంట్లో ఉండడం వల్ల మీరు ఈ వారం పనికి సంబంధించిన యాత్రకి వెళ్లాల్సి ఉంటుంది. కానీ ఈ ప్రయాణం మీకు అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ వారం మీరు పెద్ద అనారోగ్యంతో బాధపడుతుంటుంటే డాక్టర్ మీ కృషి మరియు మీ కుటుంబం యొక్క సరైన సంరక్షణ ఈ వారం మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. అలాగే మీ ఆర్థిక భవిష్యత్తు మీకు లాభం యొక్క బలమైన అవకాశాన్ని చూపుతుంది. ఇక వృషభ రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు ఓం భార్గవాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం వృషభ రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 20, 22 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.